YNC NEWS కి స్వాగతం. విద్యా సంవత్సరం ప్రారంభమై రెండు నెలలు పూర్తయినా నిర్దేశించిన సిలబస్ లో కనీసం ఒక చాప్టర్ కూడా పూర్తి కాకపోవడమే కాకుండా అర్థం కాని అరకొర బోధనతో దిక్కుతోచని స్థితిలో ఉన్నామంటూ కాకినాడ శ్రీనగర్లో గల అడ్వాన్స్డ్ ఫౌండేషన్ స్కూల్ విద్యార్థులు వాపోతున్నారు. ఈ సందర్భంగా వారు మీడియా వద్ద తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఏమి చదువుతున్నామో అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని స్కూల్ విద్యార్థులు వారి తల్లిదండ్రులతో సహా స్కూల్ గేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. కనీస పరిజ్ఞానం, అవగాహన లేని ఉపాధ్యాయులు తాము అడిగిన సందేహాలకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Telugu, Hindi, English, physics, maths వంటి కీలక సబ్జెక్టుల్లో కూడా టీచర్లకి అవగాహన లేకపోవడంతో తమ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందన్నారు. ఈ విషయంపై విద్యార్థినులు తల్లిదండ్రులు పలుమార్లు ఉన్నతాధికారులను కలిసి ఫిర్యాదు చేసినా న్యాయం జరగకపోవడంతో మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా న్యాయం చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నతాధికారులకు విన్నవించారు.
అడిగితే అసలు డౌట్స్కి ఆన్సర్ కూడా చేయరు. సోషల్ యానిమల్స్ అంటే ఏంటంటే ఇంట్లో పెంచుకునే పెట్ యానిమల్స్ అని చెప్తున్నారు. మాకైతే ఖచ్చితంగా క్వాలిఫైడ్ టీచర్స్ కావాలి.
టీసీ తీసుకుందామని అప్లై చేయడానికి వెళ్ళాను సార్. ఆవిడ అంటున్నారు, బయాలజీ మేడము, ఇప్పుడు మా స్కూల్ ఇది, మమ్మల్ని వెళ్ళిపోమంటే మేము ఎలా వెళ్తాము? ఇప్పుడు ఎగ్జాంపుల్ కింద మీ డాడీ ఇంకొక మమ్మీని తీసుకొచ్చి ఇంట్లో పెడితే మీ మమ్మీ ఒప్పుకుంటారా అని అడుగుతున్నారు సార్.
పాత టీచర్స్ కావాలంటున్నారు.
ఇప్పుడు మేము సిక్స్త్ నుంచి ఇక్కడ ఇక్కడ చదువుతున్నాం సార్. ఇప్పుడు వచ్చి ఎప్పుడు మాకు ఒక డౌట్ రైజ్ అవ్వలేదు సార్. ఇక్కడ మేము మారిపోతాం స్కూల్, ఏ టీచర్ సరిగ్గా చెప్పట్లేదు అన్న డౌట్ రైజ్ అవ్వలేదు సార్ మాకు మాకు అసలు పాయింట్. ఇప్పుడు మేము వెళ్ళిపోదాం అనుకుంటున్నాం సార్, అక్కడికి వెళ్ళిపోతాం సార్ మేము. మా టీచర్స్ క్వాలిఫైడ్ టీచర్స్ అయించండి సార్ కొంచెం.
సోషల్ అయితే ఆవిడ మొత్తం ఆ, మాకు సిబిఎస్ఈ మోడల్ కదా సార్, తెలుగు ఇంగ్లీష్ వేరువేరుగా ఉంటాయి సార్ పేపర్స్. ఆవిడ మొత్తం మా- మేము ఇప్పుడు దాకా ఇంగ్లీష్ మీడియంలో చదివితే ఆవిడ సడన్గా ఇప్పుడు వచ్చి తెలుగు మీడియంలో చెప్తున్నారు సార్. ఆవిడ ఏం చెప్తున్నారో ఒక్క ముక్క అర్థం కావట్లేదు సార్. మాకు ప్రజెంట్ ఫోర్ లెసన్స్ అయిపోయినాయి అంటే సార్, ఎప్పుడు చెప్పారో అర్థం కావట్లేదు సార్. నోట్స్ అన్ని రాసేసుకోమంటున్నారు సార్, నోట్స్ అన్ని రాసుకోమంటున్నారు సార్. మా సడన్గా పెండింగ్స్ పెండింగ్ వర్క్స్ అన్ని చాలా ఎక్కువ అయిపోతున్నాయి సార్. ఎప్పుడు చెప్తున్నారో అర్థం కావట్లేదు సార్. ఏ లెసన్ ఎప్పుడు అయిపోతుందో అర్థం కావట్లేదు సార్. ఒక పే ఒక పేజీలో టెన్ టెన్ పాయింట్స్ ఉంటే ఆ పాయింట్స్లో టూ పాయింట్స్ త్రీ పాయింట్స్ చెప్పి పేజ్ తిప్పేస్తున్నారు సార్.
క్వాలిఫైడ్ టీచర్స్ కావాలండి, బెస్ట్ ఎడ్యుకేషన్ కావాలి. మా పిల్లలు టెన్త్ క్లాసు లాస్ట్ ఇయర్ వరకు మాకు ఏ భయం లేదు. ఇప్పుడు బాగాలేదు, పరిస్థితి బాగాలేదు. మాకు క్వాలిఫైడ్ టీచర్స్ కావాలి అంతే మా డిమాండ్. అది క్వాలిఫైడ్ టీచర్స్ కావాలండి. పాత టీచర్స్ వస్తే సంతోషం అండి. అ- అలా కూడా అడిగినా తప్పంటున్నారండి. మీకు పాత టీచర్స్ ఎందుకు కావాలని తప్పంటున్నారండి. అందుకని మాకు.
నా పేరు లావరాజు. పిఎఫ్సి స్కూల్లో మా అమ్మాయి చదువుతుందండి. టెన్త్ క్లాస్కి వచ్చింది. తను రోజు మా ఇంట్లోకి వచ్చి ఏడుపు, నాకు టీసీ తీసి ఇచ్చే, వేరే చోట జాయిన్ చేయి, ఏ అసలు ఏమైందని అడిగితే లెసన్స్ అవ్వట్లేదు, సబ్జెక్టులు అవ్వట్లేదు, నోట్స్ ఉండట్లేదు, ఏమి చేయట్లేదు అని చెప్పి డైలీ ఏడుస్తుంది ఇంట్లో కూర్చొని. ఎందుకు అవ్వట్లేదు వచ్చింది తెలుసుకుంటే టీచర్లు మారిపోయారు అంటున్నారు. అదే లాస్ట్ ఇయర్ ఇక్కడ ఐదు వందల తొంభై మార్కు నాలుగు మార్కులు వచ్చి సూర్యతేజ్ అని కుర్రాడు గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ టైం అన్ని మార్కులు రావడం మన డిస్ట్రిక్ట్ లెవెల్లో మన ఏపీ స్కూల్కి సంబంధించిన కుర్రాడే. ఈసారి ఎందుకు రావట్లేదు, ఈసారి ఆ మార్కులు కూడా వస్తాయని డౌట్ నాకు, అసలు నమ్మకోలేదు.
పిల్లలు మొత్తం తల్లిదండ్రులు ఎక్కడెక్కడ ఏంటి ఎమ్మెల్యే గారు కొండబాబు గారింటికి, డిప్యూటీ సీఎం మన pawankalyan గారి ఇంటికి ఎక్కడెక్కడ తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారో అర్థం అవ్వట్లేదు. ఇది మన బాధ్యత, మన స్కూల్ బాధ్యత, మన పిల్లల సంస్థ, వీళ్ళ భవిష్యత్తు కోసం చాలా మంది చాలా వరకు తిరుగుతున్నారండి. మేము కూడా తిరిగి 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 కాళ్ళు అరిగిపోయి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. దయచేసి మీరు అందరూ మన pawankalyan అన్న నవ్వినా సరే దగ్గరుండి ఈ సమస్యను పరిష్కరించు. పిల్లల భవిష్యత్తు టెన్త్ క్లాస్ అంటే మామూలు విషయం కాదు. ఇది రేపు పొద్దున్న ఏ ఉద్యోగానికి వెళ్ళినా, ఏ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కావాలంటారు. ఆల్రెడీ నేను టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద జాబ్ చేస్తున్నాను ఒక ఉద్యోగిని. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి.
మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్ ఏమీ లేదండి, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి చాలు. పాత టీచర్లే మాకు అక్కర్లేదు.
ప్రణీత వాళ్ళ మదర్ని. అయితే మా పాపని ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి టూ ఇయర్స్ నేను కష్టపడ్డానండి.
ఆల్రెడీ మా అమ్మాయి టీచర్ వచ్చారు, టీచర్ వచ్చారు, టీచర్
అయితే పాప ఎగ్జామ్ రాసిన తర్వాతే పాపకి ఇక్కడ సీట్ వచ్చిందండి. గత టీచర్స్ అయితే ఎగ్జామ్ పెట్టి అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ సీట్ ఇచ్చేవారు. అయితే ఇది తెలుగుదేశం హయాంలో పెట్టారండి. మేము ఇప్పుడు తెలుగుదేశం తెలుగుదేశం హయాంలో పెట్టారండి.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా? ఏం జరగట్లేదు ఏంటి చెప్పు.
ఇప్పుడు తెలుగుదేశం వస్తే ఇంకా మా స్కూల్ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో మేము ఆయన గెలిపించుకున్నాము. ఇప్పుడు పిల్లలకి ఉన్న చదువు కూడా మర్చిపోయేలా ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడున్న టీచర్స్ పిల్లలకి ఏమీ చెప్పడం లేదండి. వాళ్ళు ఎల్కేజీ యూకేజీ పిల్లలు కాదు, టెన్త్ క్లాస్కి వచ్చారండి. కానీ అది చెప్తుంటే మేము ఎంతమంది ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే కొండబాబు గారి దగ్గరికి వెళ్ళాము. డిఈఓ అయితే చాలా దారుణంగా మాట్లాడాను. మన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, నువ్వు వెళ్ళావా, నువ్వు చూసావా, నువ్వు క్లాసులు వింటున్నావా, ఎలాంటి టీచర్స్ వేయాలో మాకు తెలీదా అన్న పదజాలంతో చాలా దారుణంగా నువ్వా నువ్వు నువ్వు అని సంబోధించి మాట్లాడారండి. అయితే ఇప్పుడు మేము ఎందుకు ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ కలిపి మేము ఎందుకు రోడ్డు మీదకి వస్తున్నాం, ఎందుకు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాం, ఎందుకు ఇంత ఆఫీసర్ల దగ్గరికి వెళ్తున్నాం, మా పిల్లల భవిష్యత్తు కోసం మేము తిరుగుతున్నామనే ఆలోచన ఎవరికీ రావట్లేదండి. అందుకే ఈ వేదన మేము.